నమస్తే ఫ్రెండ్స్, పచ్చి మామిడికాయలు అయితే వచ్చేసాయండి మార్కెట్లోకి. ఇక వాటిని చూస్తే అయితే నాకైతే ఆగలేదండి, నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతున్నాయి. అందుకే కొనుక్కొచ్చుకున్నాను. మామిడికాయ పప్పు అయితే చేస్తున్నానండి. మామిడికాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? పచ్చివైనా పండువైనా పప్పు అయినా పచ్చడైనా వేడివేడి అన్నంలో భలే ఉంటుందండి అసలు. పప్పు కూడా భలే ఉందండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా చాలా బాగుంది. మా ఊర్లో అయితే మామిడికాయ చెట్లు చాలా ఉన్నాయండి దగ్గరలో. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళేసి తీసుకొని వచ్చేసి పచ్చడి కానీ పప్పు కానీ ఏదంటే అది చేసుకొని తినేస్తామండి. పప్పు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. 2 రోజులైనా పెట్టుకొని తినేస్తారు. అలాగే రోజు చేసినా తింటారండి, అంత ఇష్టమండి మా పిల్లలకైతే. మామిడికాయలు ఎక్కువగా ఉన్నప్పుడు శుభ్రంగా కడిగేసుకొని వాటిని సన్నగా తరిగేసుకొని ఉప్పు కలిపేసుకొని బాగా ఎండలో ఎండబెట్టేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి ఇలా దొరకనప్పుడు ఇలా పప్పులో వేసేసుకొని చింతపండులాగా వేసుకొని యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ మామిడికాయ పప్పులాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.